ఏంటి సినిమా మీ రాబోతుంది కదా అంటే డిఫరెంట్ క్యారెక్టర్ నేను అటెంప్ట్ చేశాను అండ్ ధనుష్ ఈజ్ అ లీడ్ క్యారెక్టర్ అంటే అదే నాకు ఎట్లాగా ఒప్పుకున్నామంటే అండి రెగ్యులర్గా ఈ హీరో క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ చేస్తూ నాకు ఎక్కడో కొంచెం డిఫరెంట్గా చేయాలి ఉంది కొత్త హరోయిజన్ గేట్లు ఓపెన్ చేయాలనిపిస్తుంది ఈ సినిమా నాకు అలా ఉపయోగపడుతుందని అనిపిస్తుంది అంటే దాని వాళ్ళ సినిమా చూశారు అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తను కూడా అదే ఎక్నాలజీ చేశాడు ఈ సినిమా తర్వాత నలభై ఏళ్ళు ఉంటాను నిందాక మాట వాస్తవం నటుడుగా ఎంత ఎక్కువ కాలం మనం జీవిస్తామనే దాన్ని తప్ప ఒక హీరోగానే పట్టుకుని ఇలాగే ఉండాలి అనుకోవడం అనేది కరెక్ట్ కాదు అండ్ ఇలాంటి క్యారెక్టర్ ఎంత బాగా చేశాడు అంటారు నేను తర్వాత చెప్తాను సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సినిమా శేఖర్ కమ్మల ఏ ధైర్యంతో నాగుని అడిగాడు నాకు ఏమి ఊహించుకుని ఫ్యూచర్లో ఈ క్యారెక్టర్ చేస్తా అని ఒప్పుకున్నారు ఇదే ఫస్ట్ సక్సెస్ అని నేను భావిస్తున్నాను ఈ సినిమా ఆ తర్వాత ఇంకా ఈ క్యారెక్టర్ ధనుష్ తప్ప ఇంకెవరిని ఊహించుకోలేము ధనుష్ ఒక్కడే దీన్ని న్యాయం చేయగలడు తన పెర్ఫార్మెన్స్లో అనిపించింది క్యారెక్టర్ చూసిన తర్వాత నిజంగానే తిరుపతిలో షూటింగ్ సినిమా చూస్తే తిరుపతిలో ఓపెన్ చేసినప్పుడు కింద ఒక యాక్సిడెంట్ అయ్యే ముందు బెగ్గర్స్లో కూర్చున్నప్పుడు అని గుర్తించడాకు ఆ పరిగెత్తలతో నాకు గుర్తించలేకపోయాను అంతగా క్యారెక్టర్లో యు ఇన్వాల్వ్ సో మచ్ దీ గెటప్ కానీ అన్ని కానీ సో అంటే అక్కడ తెలిసిపోతుంది తన డెడికేషన్ ఏమిటి ఆర్టిస్ట్ కాదు అది అండ్ ఈ సినిమా ఈ ఇది నేను ఒక ఎక్స్పీరియన్స్ తప్ప నాకు ఒక సినిమాగా నేను చూడలేదు ఒక వాస్తవంగా జరుగుతున్నదిగా అనిపించింది నాకు అండ్ శేఖర్ కపుల డీటెయిల్డ్గా నేను మిగతా అందరి నుంచి మాట్లాడే ముందు అసలు నువ్వేమిటి నీ ఆలోచన విధానం ఏమిటి అనేది ఇట్స్ ఎంటైర్లీ డిఫరెంట్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు నువ్వు అనుకున్న విధంగా నువ్వు అనుకున్న క్యారెక్టర్స్ తోటి నువ్వు అనుకున్న కంటెంట్ తోటి పది సినిమాల కంటే ఎక్కువ చేయకపోయినా సరే ఒక్కొక్కటి ఒక ఆణిబుచ్చ చేసుకుంటూ ప్రజల గుండెలో ప్రేక్షకుల గుండెలో ఒక సుస్థిరమైన స్థానం ఏర్పరచుకున్నావు అండ్ ఆ మధ్యకాలంలో మీరు నా ఒక పోస్టర్ మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పోస్టర్ మీరు రిలీజ్ చేయాలను అనుకున్నప్పుడు అతను అది మీట్ అవడానికి అతను టైం ఇవ్వడానికి నాకు నిజంగా త్రీ ఫోర్ డేస్ పట్టింది అంత పంతం అంత పట్టింపు ఏంటి నేనంటే సార్ మీకు తెలియ గుర్తుందో లేదో మీ ఎయిటీ ఎయిట్లో మీ సినిమా స్టేట్ రౌడీ షూటింగ్ ఈ రోడ్ల మీద జరుగుతున్నప్పుడు నేను ఫస్ట్ టైం ఏమైనా చూశాను నేను ప్రేమించే మనిషిని ఎదురుగా ఉన్నాడు కలిస్తే బాగుండు అనుకుంటే పోలీసులు ఎవరు రాని పరిస్థితి కానీ మీరు ఎందుకు నన్ను చూసి అని పిలిచారు నన్ను ఒక్కడే పిలిచారు నేనే మీ దగ్గరికి వచ్చాను నేను ఎందుకు పిలిచానంటే అతను అందరూ కూడా హైట్ ఉన్నాడు కాబట్టి ఏదో దాపద పడుతుంటే రమ్మని పిలిచి ఉంటాను తప్ప అతనేమంటున్నాడంటే నా లోపల భావాలు కానివ్వండి నేను నా ప్రేమ కానివ్వండి నేను వ్యక్తం చేయగలిగాను అది కరెక్ట్గా కనెక్ట్ అయింది అని తను అనుకున్నాడు బట్ ఏమనుకున్నా సరే వచ్చిన తర్వాత నన్ను మీటైన క్షణం ముందు వరకు భవిష్యత్తులో ఏం చేయాలి తెలీదు ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి ఎట్టి వెళ్ళాలో తెలియటువంటి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయి అప్పుడు అతనికి దీనికి థర్టీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది కలిసి ఫస్ట్ టైం కలిసి ఆ క్షణం నన్ను నన్ను చూడగానే నాతోటి కూర్చోగానే నాతో మాట్లాడగానే నేను నా షేక్ అండ్ తీసుకోగానే ఆ క్షణం డిసైడ్ అయిపోయింది అంబిక్విటీ డౌట్ లేదు ఖచ్చితంగా నేను సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని ఆ రోజు నిర్ణయించుకొని నేను తను చెప్పడం అన్నది నాకు ఎల్లైన సంతోషంగా ఉంది నేను గర్వించే నన్ను ప్రేమించే మనిషి నన్ను అభిమానించే మనిషి ఈ రోజున ఈ స్థాయిలో ఉండి ఇంతమంది చేత ప్రశంసలు పొందుతున్నాడంటే కనుక హ్యాట్స్ ఆఫ్ ఇది గర్వం నీవు కాదు నీలాంటి వ్యక్తి ఇన్స్ నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇందులో ఇండస్ట్రీ వచ్చి నీ సొంత టాలెంట్ తోటి నీ సొంత ఆలోచనతోటి నీ నీ కమిట్మెంట్ తోటి ఈరోజు ఈ స్థాయికి ఉన్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా మనస్ఫూర్తిగా నా అభినందనలు మరొకసారి మరొకసారి తెలియజేస్తాం శేఖర్ కమలా ప్లీజ్ అంటే శేఖర్ కమల సినిమాలు నేను ఎప్పుడు చూస్తూనే ఉన్నాను అన్నీ చూసాను దాదాపుగా అది వాస్తవానికి నిజానికి చాలా దగ్గరగా అనిపిస్తాయి అంటే తను ఫస్ట్ పిక్చర్ చూస్తుంటే ఆ క్యారెక్టర్స్ ఆనంద రూప వీడు ఎలాగ ఉన్నారు ఇంకా ఉండుంటారు కదా అని ఆ క్యారెక్టర్స్ కనబడి తప్ప ఆ యాక్టర్లు కనపడిన వాళ్ళు తర్వాత సినిమాలు మనకు గుర్తుకు రావు ఐ మీన్ దీంతో కనెక్ట్ అవ్వదు అలాగే ఫిదా భానుమతి వరుణ్ అలాగే ఈ పరిసమలో శ్రీరామ్ గోదావరిలో శ్రీరామ్ సీతా మహాలక్ష్మి ఈ క్యారెక్టర్స్ కనపడతాయి ఎందుకు చూడండి ఈ సినిమాలో కూడా ప్రతి ఒక్కరు ధనుష్ని దేవాదేవా అంటున్నారు నా ఫ్రెండ్ ఏమో దీపక్ దీపక్ అంటున్నారు తప్ప పేర్లు పెట్టి ఎవరు పిలవట్లేదు గుర్తుంచుకోవట్లేదు ఒప్పుకుని దేవాన వస్తుంది నాకు అలాగే అనిపిస్తుంది ఇప్పుడు అంటే క్యారెక్టర్ని అంతగా ప్రొజెక్ట్ చేస్తారు ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు ఎప్పుడో చూసి సినిమాలకి ఆ క్యారెక్టర్స్ పేరు నా సినిమాలో నా క్యారెక్టర్స్ నాకు పేర్లు గుర్తుండ నాకు అలాంటిది తన సినిమాలో క్యారెక్టర్స్ ఇప్పటికీ గుర్తున్నాడు నాకు రూపా రూపా అని పేరు ఎందుకు గుర్తుందంటే అందులో తండ్రి పాత్ర మెంటల్గా రిటార్టాడు రూపరూపాన్ని పిలుస్తాడు ఆనంద్ ఆఫ్కోర్స్ హీరో పేరు అది గుర్తుండిపోయింది అట్లాగే వరుణ్ సినిమాలో ఫేదాలో భానుమతి సెపరేట్ కే దాంటుంది కదా డైలాగ్ స్పీచ్ సెపరేట్ పీస్ దాంటుంది అలాగే అలాగే హైబ్రిడ్ పేర్దంటుంది అలాగా తన క్యారెక్టర్స్ గుర్తుండిపోతాయి అది తన గొప్పతనం అవి వాస్తవికంగా ఎక్కడ ఇంకా ఉండుంటాయి వాళ్ళు ఎక్కడ ఉంటారు అన్న ఫీలింగ్ ఇస్తుంది అలాంటి రియల్గా అతని కాన్సెప్ట్ కానీ అది చెప్పాలంటే అదొక పిచ్చి నేను అనుకునేది తప్ప ఇంకో అలాగ కాదని ఇందాక నాకు కదా నేను మామూలుగా ఎప్పుడు నడుచు వచ్చే విధంగా నడుచుకుంటూ వస్తుంటే ఏ నాకు అలా కదొద్దు ప్లీజ్ దయచేసి మీరు నా క్యారెక్టర్ నడవాలి నీ క్యారెక్టర్ నడవాలంటే ఎలా నడవాలి నాకు నడిచి నాకు వచ్చిన నడకే ఇది అని చెప్పిందా మీద అనుకుంటాం నాకు తెలిసిన నడకే ఇది కాదండి మీ హీరోలా నడుస్తున్నారు స్టైలిష్గా నడుస్తున్నారు నేను స్టైలా నేను హీరోలా కదా అని అంటే కాదు అంటూ ఆ క్యారెక్టర్ చూస్తుంటే నేను నాకు మీరు చాలా డిఫరెంట్గా కనపడ్డారు నాకు రెగ్యులర్గా కనపడలేదు మీకు ఉండే ఆ కింగ్ నాగ్ కానీ కానీ ఆ గ్లామర్ మన్మహదుర్ ఈ యొక్క స్టైల్ ఒక చామ్ ఉంటుంది కదా ఈ సినిమాలు అది కనపడకుండా జీవితంలో నలిగిపోయినటువంటి మానసికంగా ఫిజికల్గా నలిగిపోయినటువంటి ఒక ఒక మనిషి కనపడుతున్నారు అది మీ క్యారెక్టర్ ఏంటి ఇలాగ ఉంది ఏంటి నలిగిపోయినట్లుగా బహుశా జైలు నుంచి బయటికి పడి ఎప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఫుల్ గ్లామర్లో కనపడతాడు ఎవరు లేదు సూటు గిట్ వేసుకుని అంటే అప్పుడు కూడా భారంతోటో మానసికంగా ఆ ఒక దీనితోటో ఆ సంఘర్షణతోటో ముఖంలో ఆ తోటో జీవితంలో ఏదో పోగొట్టుకుని ఏదో సాధించాలని ఏదో అనుకోవాలని ఏదో రకంగా అయిపోయినట్ల ఈ పరిస్థితుల్లో అన్న మీమాంసలో నలిగిపోతాం ఆ నలిగిపోవడం అనేది ఫిజికల్గా అండ్ అప్పరెన్స్ వైజు పెర్ఫార్మెన్స్ వైజు చూపించగలిగేటంటే అది హెడ్స్ ఆఫ్ నాగ్ మీరు అన్నట్లుగా ఇది మీకు డిఫరెంట్ ఇంకో కోణం నుంచి మీకు హొరాయిజ్ మీకు ఓపెన్ అయ్యింది ఇంకో డోర్ ఓపెన్ అయ్యింది తద్వారా బోల్డ్ అండ్ ఫ్యాంటాస్టిక్ క్యారెక్టర్స్ రావు వస్తాయి అండ్ మీరు అనుకున్నది ఉంటుంది మీ లాంజ్విట్ ఇంకా పెరుగుతుంది అనుకుంటాను మీ దోవలో నేను కూడా ఎస్ మీకు సమంగా నేను వచ్చేస్తాను నేను అనుకుంటాను అంటే ప్రతి ప్రతిసారి నాకు అన్ని విషయాల్లో కూడా నాకు నాకు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది అది హెల్త్ కానివ్వండి కంపోజర్ బిహేవియర్ కానివ్వండి ఒక ట్రాంక్వల్ ఆలోచన కానివ్వండి స్థిత ప్రజ్ఞత కానివ్వండి ఏవి జరిగినా సరే అది నవ్వుకుంటూ సరదాగా ఉంటాం ఇవన్నీ చూస్తుంటే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటాడు ఎంత మానసికంగా ఉంటుందని సో అలాగా ఈ ప్రొఫెషనల్గా కూడా ఈ సినిమాతోటి దాన్ని వెళ్ళే దారిలో ఎస్ వైనాట్ నేను కూడా రేపు పొద్దున్న ఏదైనా అవసరం వచ్చి ఓటీటీలో ఏదైనా సినిమాలు చేయాల్సి వస్తే కనుక ఏం ప్లాయ్ నార్సింగ్ నువ్వే గబునా అన్నా కదా ప్రాబ్లమ్ కప్పుకొని రెడీ అయ్యి వచ్చా రేపు పొద్దున ఇంటికి సో ఓటీటీలో ఏదో సినిమాలు చేయాల్సి వచ్చినా సరే వెబ్ ఫిల్మ్స్ చేయాల్సి వచ్చినా సరే ఎస్ దానికి కూడా మనం సమాయుత్వం అవ్వాలి దానికి నాకు ఈ రోజున నాకు తీసుకున్న నిర్ణయం నాకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది సార్ వెల్ డన్ ఈ సినిమా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది ఈ సినిమాలో అండ్ నా డైలాగ్ నువ్వు అనిస్తావు నాకు ఇందాక నేషనల్ క్రష్ నా క్రష్ కూడా అందుకని నేను ఆ మాట అను నేను అనను కానీ అనుకుంటాను అంతే పైగా మాత్రం నేను అనను సరే అమ్మా ఫ్యాంటాస్టిక్ అమ్మా నువ్వు అండ్ ఇప్పుడు తన ఫస్ట్ సినిమా హీరోయిన్ వచ్చినప్పుడు ఆ సినిమాకి ఇలాగే నేను గెస్ట్గా వచ్చాను ఆ రోజు నుంచి తన్నే అబ్జర్వ్ చేస్తుంటే నటనా పరంగా కానివ్వండి తన ఇమేజ్ పరంగా కానివ్వండి డే బై డే ఫిలిం ఆఫ్టర్ ఫిలిం ఎక్కడికో వెళ్ళిపోయింది ఇది నేషనల్ క్రష్ కాదు ఇంటర్నేషనల్ క్రష్ అయిపోయింది అమ్మాయి అండ్ గాడ్ బ్లెస్ యూ అమ్మాయి నువ్వు ఎంత బాగా పెర్ఫామ్ చేస్తావంటే అంటే నేను చూస్తుంటే నీ కళ్ళు తప్ప ఇంకేమైనా అట్రాక్ట్ చేసుకోవు కళ్ళు ఒకలా చూస్తుంటావు నేను అండ్ ఆ కళతో ఏమి పలికిస్తుంది ఎక్స్ప్రెషన్ అంటే ఇంకా అంత ఇంత కాదు అండ్ ఈ సినిమాలో ఎంత నిడివి ఉంది ఎంత లెంగ్త్ ఉంది క్యారెక్టర్ అనే దానికంటే ఎంత ఇంటెన్సిటీ ఉంది అంటే వాళ్ళు మాత్రం చూపించగలిగింది ప్రతిదీ ముఖ్యంగా బిడ్డను హోల్డ్ చేసినప్పుడు అక్కడ కన్నతల్లిలాగా ఒక అమాయకంగా ఒక ప్రియుణ్ణి మోసపోయినప్పుడు వాడి వల్ల ఎక్కెక్కేసినప్పుడు నాకు చూడాలందులో సౌందర్యం ఎవరో సౌందర్య వచ్చేసి ఆ అప్పారా వస్తాడు ఇంకా కోసం వెయిట్ చేస్తానంటే పిచ్చమ్మ అన్నట్టు ఫీలింగ్ వచ్చింది అంత అమ్మాయికి లాగా ఉంది అది మళ్ళీ ఇందులో కనిపించింది సౌందర్య కనిపించింది ఆ క్యారెక్టర్ చేయటంలో యూ డా ఫెంటాస్టీ జాబ్ ఆ తర్వాత సీరియస్నెస్గా పెంచుకుంటూ ఆ తర్వాత దేవాకి సపోర్ట్గా ఉంటూ అండ్ దేవాని ఓన్ చేసుకునే విధంలో మాత్రం నీ ట్రాన్స్ఫర్మేషన్గా నీ క్యారెక్టర్ వెల్ డిజైన్ అండ్ వెల్ పర్ఫార్మ్డ్ ఫెంటాస్టిక్ మా ఫెంటాస్టిక్ అండ్ ఇంకా మిగతా మిగతా క్యారెక్టర్స్ అందరూ అన్ని రకాలుగా అన్నీ బాగా చేసినా సరే నిజంగా చెప్తాను హృదయానికి హద్దుకుపోయిన క్యారెక్టర్ దేవా ధనుష్ దేవా అంటే ఈ క్యారెక్టర్కి ధనుష్ తప్ప ఇంకెవరు లేరని ఇంకెవరు చెయ్యలేరు ష్యూర్ ఇంకొక హీరో లేడు అంత పెర్ఫామ్ ఇచ్చి హీరో ఇమేజ్ ఉండి స్టార్ ఇమేజ్ ఉండి అన్ని రకాల కాంబినేషన్లో ఉండి చేసే మనిషి అంటే ద ఓన్ అండ్ ఓన్లీ స్టార్ ఇన్ ఇండియా ఇస్ ధనుష్ ధనుష్ని మైండ్లో పెట్టుకుని ఈ క్యారెక్టర్ డిజైన్ చేసావా శేఖర్ లేదు నీ క్యారెక్టర్కి అతను అనుకోకుండా సరిపోయాడా అని అంటే నాకు లేదు నువ్వు ధనుషుని దృష్టిలో పెట్టుకుని క్యారెక్టర్ డిజైన్ చేసేవేమో అనుకో అనిపిస్తుంది నాకు ఎందుకంటే ఈయన ఈయన సపోజ్ నేను చేయలేని శేఖరా వెరీ సారీ రొమ్మ బిజీ అయ్యారు ఇలా ముడియాదు అని సొన్న ఎన్న ఎవరు ఎవరున్నారు చేయడానికి నన్ను అడిగితే నా వల్ల కాదు నాకు అసలు నాకు వద్దని బాబు ఈ కష్టాలు ఇవి నాకు ఇలా ఎవరు లేరు అంత న్యాచురల్గా ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయి ఆ క్యారెక్టర్ని అంత బాగా చూపించడం అన్నది దేవాన్ తప్ప సారీ ధనుష్ తప్ప ఎవరు లేరు ఎవరు లేరు ధనుష్ ధనుష్ నీకు బెస్ట్ యాక్టర్ అనేది చాలా మామూలు అయిపోయింది మాకు ఎప్పుడన్నా వస్తే వావు నాకు వచ్చిందో ఇచ్చి నేషనల్ బెస్ట్ యాక్టర్ అనుకోవాలి తప్ప నేను బట్ నీకు ఇది మామూలు అయిపోయింది మళ్ళీ ముందస్తుగా నీకు అడ్వాన్స్గా చెప్పేస్తున్నాను నీకు కంగ్రాట్స్ నీకు బెస్ట్ యాక్టర్ అనేది ఖచ్చితంగా రావాలి రాకపోతే అందుకే నేషనల్ అవార్డ్స్ అనేదానికి మళ్ళీ అర్థం లేదు బట్ అది నీకు ఇది మావులే కానీ నీకు ఈ సినిమాకి వస్తే కనుక ఈ ఇందులో ప్రతి ఒక్కరికి అది గర్వకారణం అది విన్ యువస్ ఇక ప్రొడ్యూసర్స్గా మన సునీల్ ఉన్నాడు సునీలు భరత్ వీళ్ళిద్దరికంటే కూడా వాళ్ళ నాన్నగారు నాకు అత్యంతమైనటువంటి గౌరవనీయులు అంత పెద్ద మనిషి ఆయన అంత నిక్కార్సైన మనిషి ఈ సినిమా బిజినెస్లో అంత ఆనెస్ట్తో ఉండే మనుషులు ఎవ్వరు లేరు నాకు తెలిసి నాగ్ నాగార్జున ఎవరి కాళ్ళకి దండం పెట్టడు ఒక్క మీ నాన్నగారికి తప్ప సూన్య ఆయన నాకు అంతే ఇష్టం నేను ఆయనకి అలాగే ప్రణామం చేస్తాను అంతటి ఇది ఆయన పుట్టిన బిడ్డలుగా ఆయన గౌరవాన్ని కాపాడుతూ ఆయన లెగసీని కంటిన్యూ చేస్తూ మీరిద్దరు ముందుకు వెళ్ళటం మీరే కాకుండా థర్డ్ జనరేషన్ జాన్వి కూడా అదే దాంట్లో వెళ్ళటం అనేది జరుగుతుంది మొన్న ఒక మాట అన్నావు చెప్పచ్చు కదా చెప్పనా ఓకే సార్ మళ్ళీ మాకు సినిమా చేయాలి సార్ మీరు వదిలేవా మీరు అది రకాల చేసుకుంటున్నారు కదా మళ్ళీ ఎందుకు అని సార్ మా నాన్నగారు మీ సినిమాలో డిస్ట్రిబ్యూట్ చేసి మేము బాగా డబ్బులు గడించాం సార్ అప్పుడు నైజాంలో మీరు అప్పుడు నైజాంలో మీ సినిమాలు అంటే నైజాం కింగ్ అనుకునేవాళ్ళం మేము ఆ తర్వాత మేము కొంచెం ప్రయత్నం చేసాం సార్ మాకు బాగా డబ్బులు వచ్చింది సార్ కానీ అల్లు అరవింద్ గారు ఇక్కడ పెట్టేసరికి మాకు అవకాశం లేకుండా పోయింది ఏమనట్లే ఎప్పుడు అదే అది అది కట్ చేసేస్తా ఆ ముక్క లేదు అది ఎడిటింగ్లో ఎడిటింగ్లో తీసేస్తాలే అంటే సికింద్రాబాద్లో గీతార్స్ పెట్టారు కదా అందుకే మీకు సినిమాలు రాకుండా సరే పక్కన పెట్టేద్దాం ఆ తర్వాత మీ థర్డ్ జనరేషన్ జాహ్నవి జాహ్నవి సినిమా తీసి ప్రొడ్యూసర్గా అమ్మాయి రావాలనుకుంటుంది అనుకున్నప్పుడు ఐ విష్ ఆల్ ద బెస్ట్ ఫర్ హర్ ఎప్పుడు కలుస్తానన్నాను అదేదో మీరు ఇస్తే మీతో అమ్మాయి అడిగారు మూడు జనరేషన్స్ మా ఫ్యామిలీతోటి మంచి సంబంధం ఉన్నట్లు అవుతుంది అన్నారు పాప మీ నాన్న అడిగారు ఇంటికి వచ్చి చెప్పారు లేదు నాకు తెలియదు బట్ వీఆర్ డూయింగ్ ధనుష్ చేసిన ఛాలెంజింగ్ నాటి క్యారెక్టర్స్ వద్దమ్మా ఫన్ ఓరియంటెడ్ మాస్ ఓరియంటెడ్ మనది సరదాగా గ్లామర్ ఇంతే ఓకే రైట్ సో ఈ రకంగా మూడో జనరేషన్కి కూడా ఎస్ ప్లీజ్ ఈ ఇలాగే కంటిన్యూ అవుతుండాలి మీ ఫ్యామిలీ బాగుండాలి నాన్నగారు ఆశీస్సులతోటి అండ్ ఇలాంటి కుబేర సినిమాలు మరి ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు చేయాలి ఇందాక ధనుష్ అన్నట్లుగా మీ మొక్కల ముందు నవ్వు ఉండాలి ఇప్పుడు నవ్వు కొంచెం ప్లీజ్ థ్యాంక్ యూ మీరు నవ్వుతూ ఉంటే మా అందరికీ నవ్వు ఉంటుంది మేము నవ్వుతూ ఉంటాం థ్యాంక్ యూ అండ్ మిగతా టెక్నిషిస్ పరంగా చూస్తే కనుక నికేత్ కెమెరామెన్ డివి ఒపీనియన్ ఎప్పుడు చూడలేదు హాయ్ నిఖేత్ ఐ హ్యావ్ట్ సీన్ యువర్ ఫిలిమ్స్ ఐ డౌంట్ రిమంబర్ బై యూన్ బట్ ద వే యు వర్ ప్రెజెంట్ యువర్ అసలు హియర్ ఈస్ వెరీ మచ్ అప్రిషియేబుల్ ఐ కుడ్ సీ ద ఎనర్జీ వాట్ యు ఆర్ పోరింగ్ హియర్ డెఫినెట్లీ ఇట్ విల్ రిఫ్లెక్ట్ ఇన్ ది అన్ ద స్టేజ్ అదర్వైజ్ నాగార్జు వుడ్ హ్యావ్ బీన్ ప్రైజ్ యూ సో మచ్ అండ్ యూ ఆల్సో గ్రాబ్ మై అటెన్షన్ And future, I don't know. Yes, maybe. <laughs> and you have done a fantastic job. So initially, when villain scenes are happening, that time I could see the top uh, floor um, swimming pool. There, I could see the richness of the film. So hardly they would have spent anything. So riches comes not because of the money. Richness comes with your viewfinder. సో దట్ వే దేట్ గోస్ టు ద హోల్ ఫిలిం హ్యాస్ క్రాబ్డ్ అటెన్షన్ అండ్ ఇట్ లుక్స్ వెరీ రిచ్ సో డెఫినెట్లీ ప్లీజ్ ఐ విల్ అబేటింగ్ యూ ఐ ఇన్ ఫ్యూచర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ గుడ్ లక్ ద గ్రేట్ జాబ్ గ్రేట్ జాబ్ యాస్ ఫార్ ఎస్ ది కెమెరా ఈస్ కన్సర్న్ అండ్ దెన్ మా యోగి యోగేశ్వరుడు మా పెద్దయినా పెద్ద అనుకో పా లేని వయసు పె వద్దు సార్ కూర్చోండి సార్ మీరు నెగించండి ప్లీజ్ ఈ డాంట్ టేక్ యూ సీ కూర్చు సార్ మీరు లెగదు సార్ మమ్మల్ని ఇబ్బందిగా ఉంటుంది ఇద్దరం చాలా నువ్వు నువ్వు అనుకుని మాట్లాడే పరిచయం మాకు శుభలేఖ సినిమా నుంచి నైన్టీన్ ఎయిటీ నుంచి విఆర్ వర్కింగ్ టుగెదర్ ఈ మధ్యకాలం వరకు కూడా ఎప్పుడైనా సెట్గా వస్తాడు రాగానే సినిమా అడుగుతాడేమో నెక్స్ట్ సినిమా ఏం చేద్దాం అడుగుతాడంటే బాబాయ్ బాబాయ్ ఈసారి మీ ఇంటి నుంచి నాకు అవకాయ పడుతుంది రాలా అంటాడు మ్యాంగో పికిల్ యాజ్ ఫర్ మ్యాంగో పికిల్ ఫ్రమ్ మై హౌస్ సో ఈసారి పంపించండి బాబు వస్తుంది శుభం ఫెంటాసీకి నువ్వు ఈ వయసులో కూడా ఇంత బాగా పనిచేస్తున్నావు ఇంత కష్టపడుతున్నావు అంటే కనుక అవసరమా అనిపిస్తుంది రిటైర్ అవ్వచ్చు కదా హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు కదా అని కానీ మన సోల్స్ నవే రిటైర్మెంట్ అది తీసుకోలేము తీసుకోలేము కష్టపడి పనిచేయటంలోనే మనకు ఆనందం ఉంటుంది కష్టపడి పనిచేయటంలోనే ఈ ఇష్టమైన పురుషుల్లో మనం ఉంటాం మన లాంజివిటీ ఉండాలి అంటే మన ఇందులోనే ఉండాలి ఖచ్చితంగా అండ్ భగవంతుడు ఇంకా సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇవ్వాలి నాన్నగారు ఆయన పనితనం నాకు గుర్తుంది ఆయన దగ్గర కూడా పనిచేసారు నేను అలాగే ఇప్పుడు నీతో కూడా పని కొనసాగిస్తున్నాను అండ్ ఈ సినిమాలో నువ్వు పార్ట్ అవటం అనేది ఇట్ గ్రేట్ వండర్ఫుల్ తరళి ప్లీజ్ అండ్ ఇక్కడ వాళ్ళు చూస్తుంటే యంగ్స్టర్స్ ఎంత ఎంతోజియాస్టిక్గా ఉన్నారంటే వాళ్ళందరినీ పేరు పేరుని పిల్లలని కానీ యంగ్స్టర్స్ అంటే ఇండస్ట్రీ ఎంత ఫ్రెష్గా ఎంత యంగ్స్టర్స్ తోటి ఎనర్జీతో ఉంది అంటే అంత అయితే కాదు నాకు అనిపిస్తుంది అబ్బా మన ఇండస్ట్రీ ఏమైనా ముసలిదైపోయిందా అని అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు అద్దం మమ్మల్ని మేము చూసుకుంటూ కానీ ఈరోజు ఇక్కడ చూస్తుంటే కనుక ఇంతమంది యంగ్స్టర్స్ తోటి అండ్ చాలా బబ్లింగ్గా చాలా చాలా బాగుంది ఈ ఇండస్ట్రీ కొనసాగాలి ఇలాగే అంటే కనుక మీ ఇలాంటి యంగ్స్టర్స్ రావాలి ఇలాంటి యంగ్స్టర్స్ వల్లనే మేమంతా పుంజుకుంటాం నేను ఈ రోజున కొత్త డైరెక్టర్స్తో పని అనిల్ రావుడు కానీ బాబీ డైరెక్టర్ కానీ వశిష్ఠు కానీ ఇలాంటి యంగ్స్టర్స్ పని ఎక్కడ లేని ఎనర్జీ వాళ్ళ దగ్గర ఉంటుంది వాళ్ళ నుంచి కొత్తను ఉంది నేను వాళ్ళకి అనుగుణంగా నేను మారిపోతుంది తప్ప నాకు అనుగుణంగా వాళ్ళు ఉండాలని కోరుకోవట్లా నా సక్సెస్ అక్కడేమో అనుకుంటాను నేను ఆ రకంగా ఓల్డ్ వైన్ అండ్ న్యూ బాటిల్ అన్నట్లుగా ఈ సమయంలో వైన్ గుర్తుకొచ్చింది సారి అండ్ అండ్ అలాగా ఇదే ఎనర్జీతోటి ఇదే యంగ్స్టర్స్ తోటి ఇండస్ట్రీ కలకలాలని కోరుకుంటున్నాను అండ్ లాస్ట్ బట్ నాట్ లీస్ట్ మై బ్రదర్ నాకు బిడ్డతో సమానం ప్రసాద్ అండ్ దేవిశ్రీ ప్రసాద్ తను తన ఎనర్జీ అంటే ఇందాక చూశారు కదండి ఒక లైవ్ షో చేసేస్తాడు ఇక్కడ ఆ తర్వాత ఏం మాట్లాడాలో ఎవరికి ఏమి పరిస్థితి మొత్తం షో గ్రాప్ చేశాడు బట్ నేను మళ్ళీ కమ్బ్యాక్ తర్వాత పొలిటికల్గా కొన్నాళ్ళు ఉండి నైన్టీన్ ఫిఫ్టీన్లో వన్ ఫిఫ్టీ సినిమా చేసిన దగ్గర నుంచి అంతకుముందు తన సినిమాలతోనే ఎంబీబీఎస్ కానీ జిందాబాద్ కానీ అన్నీ అయిన తర్వాత మళ్ళీ తన వలన నా మ్యూజికల్ అనేది అనుకుంటున్నాను అలాంటి గ్రేట్ మ్యూజిక్స్ నాకు ఇచ్చి మళ్ళీ నేను నిలబడడానికి దోహదపడ్డాడు మానవుడు యూ ప్లీజ్ ఎవరు ప్లీజ్ దోహదపడ్డాడు నేను అంతా సరస్వతి పుత్తూలయ్యారు ప్లీజ్ బంగారు ప్లీజ్ అండ్ తను తను ఎనర్జీ డే బై డే పెరిగిపోతుంది తన టాలెంట్ డే బై డే పెరిగిపోతుంది ఇక నేషనల్ నుంచి మన స్టే మన రీజనల్ నుంచి నేషనల్ లెవెల్కి ఎలా ఎదిగిపోయాడో మనం చూస్తాము ఆ హోల్ ఇండియా తన గురించి ఎలాగ కీర్తిస్తుంది అనేది మనం ఈ పుష్ప పుష్ప వన్ అండ్ టూ చూస్తున్నాము ఇప్పుడు ఈ సినిమా కుబేర్లో కూడా ఎక్కడ డ్యూయర్ సాంగ్స్ లేవు కదా అని అనిపిస్తుంది కానీ ఒక సాంగ్ ధనుష్ పాడిన ఆ సాంగ్ ఎంతగానైనా నాకట్టుకుందంటే అంత ఇంత కాదు దానికి ఇద్దరు ఒకరొకరు కాంప్లిమెంట్ చేసుకుంటూ అంత బాగా హిట్ అవడానికి దోహదపడింది అట్లాగే సినిమా చూస్తుంటే మ్యూజికల్గా ఉంది తప్ప నాకు ఎక్కడ జ్యుయర్ సాంగ్స్ వేరే లేవి అండ్ ఫీలింగ్ రాలేదు అండ్ దట్స్ ద మ్యాజిక్ ఆఫ్ దేవిశ్రీ ప్రసాద్ రీ రికార్డింగ్లో కూడా చాలా హృదయంగా మదర్ తోటి పాడిన పాట రేవుడి మీద యాక్సిడెంట్ అయిన తర్వాత అబ్బా కన్నింటి నీళ్ళు నాకు మన రైతుల మీద పాడే గుర్తుందా మన వన్ ఫిఫ్టీ సినిమాలో నీరు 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 అంటూ దాన్ని మరిపించిన లా అనిపించింది అండ్ అది వెరీ మచ్ రిలవెంట్ సాంగ్ అట్లాగా తన ఆర్ఆర్ని బ్యాక్గ్రౌండ్ కూడా తన సాంగ్స్ ద్వారా అవన్నీ కూడా అత్యద్భుతంగా కనిపించేలాగా వినిపించేలాగా చేశారు దానికి దోహదపడే వంటి లిరిక్సిస్లు ఇక్కడే ఉన్నారు భాస్కర్ భట్లాను ఇందాక ఇంకో ఆయన పేరు చెప్పారు నా నందకిషోర్ గారు అలాగే మన చంద్రబోస్ గారు అండ్ వీళ్ళందరూ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను అండ్ ఈ నేను ఇక్కడ రావటం అన్నది నేను చాలా ఆనందాన్ని అనుభవిస్తున్నాను ఇక్కడ మీ అందరితో పాటు అండ్ ఇలాంటి సినిమాలు రావాలి ఎందుకంటే సినిమా సక్సెస్ అనేది గగనమైపోతున్న రోజులు ఇవి థియేటర్స్కి ఆడియన్స్ రప్పించడం అనేది మహా గగనమైపోతున్న రోజులు ఇవి రావటం కష్టంగా ఉంది ఎలాగ సినిమా థియేటర్లు ఇవి ఎట్లా సస్టైన్ చేయాలి ఎలా నిలబడాలి అనేది చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఇలాంటి సినిమాలు ఇలా కంటెంట్ ఉన్న సినిమాలు అంటే హృదయంగా ఉన్న సినిమాలు ఎమోషనల్ సినిమాలు అండ్ బిగ్ ఈవెంట్ ఫిలిమ్స్ బిగ్ ఫిలిమ్స్ ఇందాక చెప్పినట్టుగా మనవాడు అవన్నీ కూడా ఆడొచ్చు కానీ ఇలాంటి సినిమాలు కూడా ఆడి ఎస్ కంటెంట్ మనం సరిగ్గా ఇవ్వగలిగితే వాళ్ళ హృదయాలు మనం తాకగలిగితే ఖచ్చితంగా ఈ సినిమాలు చూస్తారు థియేటర్కి వస్తారు అనే ఒక ధైర్ ధైర్యాన్ని భరోసాని ఇచ్చిన సినిమాలు ఈ మధ్యకాలం చూస్తున్నావు చిన్న చిన్న సినిమాలు అయితే పెద్ద సినిమాలు అవుతారు అందులో ఈ రోజున శేఖర్ మీరు మరొకసారి నిరూపించారు ఇందాక ఎవరు మిమ్మల్ని చేశారు నిజంగా మనస్ఫూర్తి చెప్తాను గ్రేట్ గోస్ట్ యూ ఒక ధైర్యాన్ని ఇచ్చింది ఎలాంటి సినిమాలు చేయొచ్చని అని ఇంకా ఈ పెద్ద పెద్ద సినిమాలు తప్ప రక్తపాతాలు తప్ప కొట్టుకోవడాలు తప్ప నరుక్కోటాలు తప్ప ఇంకెలాంటి సినిమాలు రావా వస్తే చూడరా ఇవన్నీ పది రోజులు ఆగితేనో నెల ఆగితేనో ఓ టీలో చూసేద్దాం లేని దాంతో ఉండిపోతారా ఏమైపోతే ఇండస్ట్రీ అనేటువంటి ఒక అభద్రతా భావం నుంచి ఈ సినిమా ద్వారా ఎస్ ఇలా తీయగలిగితే సత్తా చూపగలిగితే హ్యూమన్ ఎమోషన్స్ టచ్ చేయగలిగితే కంటెంట్ కొత్తగా ఉండగలిగితే అనగా థియేటర్కి వస్తారు చూస్తారు భరోసా ఇచ్చావు థ్యాంక్ యూ సో మచ్ అండ్ గాడ్ బ్లెస్ యూ గాడ్ బ్లెస్ యూ అండ్ గాడ్ బెస్ యూ ఆల్ ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్స్ గారికి రామ్మోహన్ రావు గారికి అలాగే భారత్ పాప నీకు కూడా నా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి యాభై మంది యంగ్స్టర్స్కి అండ్ రెస్పెక్టెడ్ టెక్నీషియన్స్కి నా శుభా శుభాకాంక్షలు నా ధన్యవాదాలు తెలియజేస్తాను మరొకసారి లవ్ యూ మ్యాన్ లవ్ యూ లవ్ యూ లవ్ యూ లవ్ యూ లవ్ యు గాడ్ బ్లెస్ యూ అండ్ ఇప్పుడు నాగ్ మీ దారిలో నేను నడుస్తాను ఫాలో ద లీడర్ థ్యాంక్ యూ శ్యామలా యూ డన్ గుడ్ జాబ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ వి ఆల్ లవ్ యూ కుబేరాకి ఇప్పటి వరకు వచ్చిన అప్రిసియేషన్ ఒక ఎత్తు ఈరోజు ఈ మెగా కాంప్లిమెంట్స్ ఇంకొక ఎత్తు అని చెప్పాలి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఒక్కసారి వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కలిసి వన్